Hi guys, hello, welcome back to my channel Vamshi the world. Weekend కదా, ఎటన్నా వెళ్దామని అయితే ప్లాన్ వేసిన. మా ఫ్రెండ్ సాటర్డే ఉంది కదరా, వేములవాడ వెళ్దామని అన్నాడు దర్శనంకి, అందుకైతే వెళ్తున్నాం. రోడ్స్ ఇక్కడ నుండి అయితే క్రేజీ ఉంటాయి, అన్ని ఘాట్ సెక్షన్లు ఉంటాయి. ఆ రోడ్లలోకి వెళ్ళి మంచి గుట్టల మీదకి వెళ్ళి పోవచ్చు. ఇంకొక 68 కిలోమీటర్లు ఏమో ఉంటుంది. చూసిరు ఆ రోడ్లు అయితే ఎట్లున్నాయి, చాలా సన్నగా ఉంటాయి, గుట్టలలోకి వెళ్ళి అయితే ఉంటాయి. కొద్దిగా స్పీడ్ వస్తే క్రాషే. నా వీల్ అయితే స్పిన్ అయిపోతుంది కింద మట్టికి. మీ రోడ్ చూసుకోరు, అప్పటిదాకా స్ట్రేట్ ఉంది. ఇక్కడ నుండి సీసీ రోడ్ స్టార్ట్ అయింది. కమాండర్లు అంటే ఇక్కడికి ఎక్కువ రన్నింగ్లో ఉంటాయి జీప్లు, ఓల్డ్ జీప్లు. ఈ ఆటోలు లోడ్లు ఎక్కాలంటే కష్టం దీని మీదకి. ఇంకా ఇదే క్రేజ్ అంటే ఇంకా మంచి ఘాట్ సెక్షన్ రోడ్ ఉంటుంది ముందు మానల దగ్గర. ఒకప్పుడు మొత్తం అన్నలు తిరుగుతుండే నక్సలైట్స్
వీడికి ఎక్కుతలేదు నాకు కొత్త కొత్త ఫస్ట్ సారి నేను చూడేసుకో.
ఉన్నాయి. ఇప్పుడన్నా ఈ రోడ్స్ ఉన్నాయి, ఇంతకుముందు ఈ మాత్రం ఫెసిలిటీస్ కూడా లేకపోతుండే, మొత్తం జంగల్ ఇదంతా. అప్పుడు ఈ ఘాట్ సెక్షన్లో కూడా ఎన్ని ఏళ్ళు కష్టపడి రోడ్లు వేసిరో తెలియదు మనకు, కానీ రోడ్లు మాత్రం అయిపోరు వేరే లెవెల్ ఉన్నాయి ఇప్పుడు. కొద్దిగా గీతలు ఉండటం వల్ల చిన్న చిన్న టైర్లు ఉంటే మాత్రం కష్టం. ఇప్పుడు మనం ఎక్కే వానల గుట్ట అంటారు, పాములాగా ఉంటుంది రింగ్ రింగ్. ఒక్క వెహికల్ వస్తే ఇంకో వెహికల్ కష్టమే, హెవీ వెహికల్స్. బస్సు కూడా ఇదే టైంలో వస్తుంది. భీమగల్ నుండి వేములవాడకు ఒక బస్సు ఉంటుంది. ఇక్కడ చుట్టుపక్కలంతా గిరిజనులే ఉంటారు కాబట్టి వాళ్ళకు ఒకటే బస్సు, అది కూడా టైం చూసుకొని వాళ్ళైతే బయలుదేరుతారు. ఈ ఘాట్ రోడ్ గుండానే పోవాలి వాళ్ళు కూడా. ఇక్కడ నుండి అయితే సగం నిజామాబాద్, ఇక్కడ నుండి రాజన్న సిరిసిల్ల డిస్టిక్. ఇంతకుముందు అయితే కరీంనగర్ డిస్టిక్ ఉండేది, ఇప్పుడు రాజన్న సిరిసిల్ల అయింది. చూసి బైక్ అయితే మజా వండబెట్టేస్తాయి, కానీ అక్కడ నుండి వెళ్ళాలని వస్తే మాత్రం ఇబ్బంది అవుతుంది స్పీడ్లో. హారన్ కొట్టుకుంటూ వెళ్ళాలి, దిగేటప్పుడు కూడా హారన్ కొట్టుకుంటూనే వెళ్ళాలి. రోడ్లో అయితే ఎంత తాట వేసి ఎంత తాటుతోటి కట్టిర్రు ఇవన్నీ. ఇక్కడికైతే ఇంకుంది అనుకుంటా, ముందుకు ఇంకా ఉంది ఘాట్ రోడ్డు. ఎక్కినాం ఆల్మోస్ట్ గుట్ట పైన దాకా ఎక్కేసినాము.
దీనికి కూడా చాలా పెద్ద స్టోరీ ఉంది. మానాల గుట్టలు అంటే మొత్తం మావోయిస్టులు ఉంటుండే, నక్సల్స్ అన్నలు అప్పట్లో. ఇప్పుడు పొలిటికల్గా గొడవ పెట్టుకుంటే మాత్రం అన్నదే పై చేయి ఉంటుండే అప్పట్లో. ఒక్క బైక్ కూడా కనబడుతుంది మనకు. ఇప్పుడు ఒకటి కనిపించింది. అయిపోయింది పూర్తిగా అయితే పైకి ఎక్కినాము. నెక్స్ట్ మానాల అనే విలేజ్ వస్తుంది. అక్కడ పెద్ద స్తూపం ఉంటుంది నక్సలైట్లది. ఒకప్పుడు రెడ్ అలర్ట్ ఉన్న ఏరియా ఇది, ఇప్పుడు ఎవరు లేరు నక్సల్స్. కానీ అయితే వచ్చేసినాము. ఇక్కడ చూసుకున్నట్టు రైట్ సైడ్ మీకు కనబడుతుంది వచ్చి స్తూపము, చాలా పెద్దది నక్సలైట్ల స్తూపము. ఇక్కడ ఉందంటే మళ్ళీ అంత పెద్దది లేదు ఎక్కడ. స్టాండ్ బ్రో, ఇవన్నీ చాలా ఏళ్ళ కింద కట్టిన డివైడర్లు. ఇప్పటికైతే రోడ్ లెవెల్ లేపి లేపి డివైడర్ సమానం అయితే అయింది. టూ సైడ్స్ రోడ్స్ ఇక్కడ వాళ్ళ విలేజ్ వాళ్ళైతే మంచిగా డెవలప్ చేసుకున్నారు అప్పట్లోనే. ఇక్కడ నుండి రోడ్ అయితే బాగుంది, మొత్తం వంపులే. అవతల చాలా ఆరణీయకుండా చాలా కష్టం అవుతుంది. అంతకుముందు అప్పుడు అక్కడ గుట్ట ఎక్కినా కదా, ఇప్పుడు గుట్ట దిగాలి. ఘాట్ సెక్షన్లో బండి వెళ్తే గమ్మత్తు ఉంటుంది, కానీ వెనుక పిల్లలు ఉంటే మాత్రం రిస్క్ అవుతుంది. పిల్లలకి ఇబ్బందే, మనకు ఇబ్బందే. ఈ ఆర్సీ మళ్ళీ అగ్రెసివ్ పొజిషన్లో ఉంటుంది కాబట్టి కూర్చున్న వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, డ్రైవింగ్ చేసే వాళ్ళ మీద పూర్తి వెయిట్ పడుతుంది కాబట్టి కష్టం అవుతుంది. చూడు రోడ్లు ఎట్లున్నాయి చూస్తున్నారుగా. వేములవాడ ఫన్ రైడ్ వెళ్ళిపోవచ్చు మన నిజామాబాద్ వాళ్ళు అయితే. అక్కడ నుండి వెళ్తే వాళ్ళు హైవే పైన రావచ్చు, మన భీమగల్ మండల్ వాళ్ళు అయితే భీమగల్కి వెళ్ళి రావచ్చు. గండి హనుమాన్. ఇక్కడ నుండి అయితే మళ్ళీ మంచి రోడ్ వచ్చేసింది. ఇక్కడ రిస్ట్రిక్షన్ బోర్డు లేదు, అక్కడ ఏం అడ్డు కూడా లేదు, సీదా దాని కిందకి వెళ్ళిపోతారు టర్నింగ్ మీద కొద్దిగా అటు ఇటు అయినా.
రిఫ్లెక్టర్లు అన్నా పెట్టలేరు. డేలో వెళ్తేనే కంఫర్ట్ ఈ రోడ్డు, నైట్లో చాలా కష్టమవుతుంది కొత్త వాళ్ళు అయితే. ఇది పూర్తిగా ఇప్పుడైతే మొత్తం ఒక 10-15 కిలోమీటర్స్ అయితే మొత్తం జంగలే ఉంటుంది. ఫారెస్ట్లో కూడా ఫారెస్ట్ ఆఫీసర్లు కూడా ఏ బోర్డులు ఏర్పాటు చేయలేరు. మన దగ్గర అక్కడ సైడ్ చీమన్పల్లి చూసుకున్నట్టయితే మంచిగానే ఉంటాయి రిఫ్లెక్టర్లు కానీ బోర్డ్స్ కానీ. రోడ్ అయితే బాగా వేసారు. ఇంతకుముందు ఈ రోడ్ ఇట్లా లేదు, చాలా సన్నగా ఉంటుండే. ఆ చిన్న రోడ్లో మొత్తం మట్టి మట్టి, వెనక వెహికల్ వచ్చే వాళ్ళకి దుబ్బ వారుతుండే, అట్లాంటి రోడ్లు ఉంటుండే. రోడ్స్ అయితే డెవలప్ చేసారు, ఓకే. ఇంకా మిగతా కొద్ది ఛాన్స్ తీసుకొని రిఫ్లెక్టర్లు కానీ సైడ్కు రోడ్ బ్రిడ్జ్ లాంటివి వేస్తే మాత్రం బాగుంటాయి. ఓ మళ్ళీ కిందికి డౌన్. తాత ఎక్సెల్ చాంప్ మీద హీరో లెక్క వచ్చేస్తున్నాడు. ఇక్కడ అందరికీ ఓన్ వెహికల్సే ఉంటాయి, టూ వీలర్స్. గిరిజన ప్రాంతాల నుంచి ఇలా ఏం కొనుక్కోవాలన్నా సిటీకే రావాలా, పట్టణాలకు. నియర్ బై మంచి ఏరియా అంటే అటు భీమగల్ ఉంది వీళ్ళకు, ఇక్కడ ఉన్న వాళ్ళకైతే మానాల ఉంది. మొత్తం పూర్తిగా ఘాట్ అయితే దిగేసినాము. రుద్రంగి అయితే వచ్చేసినాం. రుద్రంగిలో కూడా బాగానే ఉంది, ఇది మండలం అనుకుంటా. మార్కెట్ చాలా పెద్దగానే ఉంది ఇక్కడ. అన్ని షట్టర్లు, రోడ్ సైడ్ మంచి డిస్టెన్స్లో రోడ్ కట్టిర్రు. రోడ్ కూడా సాఫీ ఉంది, కొత్త రోడ్ అనుకుంటా. సెంట్రల్ లైటింగ్, అంతకుముందు సెంట్రల్ లైటింగ్ లేదు, ఇప్పుడే లేదు సెంట్రల్ లైటింగ్ చూస్తున్నాను ఫస్ట్ టైం. ఇది రుద్రంగి బస్ స్టాండ్. అయితే వేములవాడ రీచ్ అయిపోయినాం. ఇక్కడ నుండి టెంపుల్కి ఒక 3 కిలోమీటర్స్ ఏమో ఉంది, వెళ్ళిపోదాం. టెంపుల్లో రష్ ఎక్కువ ఉందో లేదో, శనివారం కదా బాగానే మంది ఉంటారు అని అనుకుంటున్నా. తొందరగా అయిపోతే ఇంకో ప్లేస్కి వెళ్దాం, తొందరగా అవ్వకపోతే కొద్దిగా లేట్ అయ్యేలా ఉంటే మాత్రం ఆలోచిద్దాం. వేములవాడ ఎంట్రీ మీద కూడా చిక్కుకున్నాడు బండి. ఆటో వస్తుంది, ఆటో ముందటికి ఓవర్టేక్ వచ్చింది, వీడియో రికార్డ్ చేయాలి. ఇదైతే ఇరిగిపోయింది, మళ్ళా 2000 దాకా ఖర్చు. నేను ఫోర్స్ స్పీడ్లు ఉన్న వాటికైనా వాడు ఎగిరిపోతుండే పాపం, కానీ పల్సర్ బండి టెంపుల్ దగ్గరకు అయితే వచ్చేసినాం. పార్కింగ్ పెట్టేసి టూ వీలర్ కదా ఇక్కడ పెట్టిన సరిపోతుంది. ఇక్కడ పెడదామా పార్కింగ్లో కామా ముందు చూడు జాగ్రత్త. వేములవాడ అయితే రీచ్ అయినాం, టెంపుల్లోకి వచ్చినాం. కొన్నూరు దగ్గర ఉన్నాం ఇప్పుడు. అందరు స్నానాలు చేస్తారు కాబట్టి వీడియోని అయితే పెడతలే.
ఎలాంటి టికెట్ కానీ రుసుము కానీ లేదు. కొబ్బరికాయలు ఉచితంగానే కొట్టబడును. కొబ్బరికాయలు కొట్టవారికి ఎలాంటి డబ్బులు ఇవ్వరాదు. మరియు ఆలయ ప్రాంగణంలో.
బైక్ దగ్గరకు అయితే వచ్చేసినాం. డ్యాష్ ఇచ్చిన దగ్గర ఇట్లయితే అయింది, ఫ్రేమ్ లేచిపోయింది. దర్శనం చాలా లేట్ అయింది కదా రావడం, మస్తు మంది ఉండే. మళ్ళీ నెక్స్ట్ సాటర్డే అట్లా వద్దామని ఫిక్స్ అయినాం, లేకపోతే మండే అయినా చూసుకుందాం. ఇక్కడ నుండి మంచి హోటల్ రెస్టారెంట్ చూసుకొని తినేసి నాంపల్లి అట్లా వెళ్ళి ఇంటికైతే రిటర్న్ అయిపోదాం అనుకుంటున్నాం. పార్కింగ్ నుండి అయితే బండి తీసిన. ఈ అమ్మాయి చూస్తేనే ఎట్లా అనిపిస్తుంది.
ఏంది? హలో.
పోయినాం పైనకి ఎక్కాలి. ఇది కూడా గుట్టనే. ఒక పెద్ద పాము ఉండి పాము మీద కృష్ణుడు అయితే ఉంటాడు. అక్కడ కనిపిస్తుంది కానీ మీకు యాక్షన్ కెమెరాలో కనిపించదు. అక్కడికి వెళ్ళి చూపిస్తాను. నాంపల్లి వేములవాడ వచ్చిన ఆల్మోస్ట్ ప్రైవేట్ వెహికల్స్లో వచ్చిన వాళ్ళు ఇక్కడికి కూడా వస్తారు. దేవస్థానంకి అయితే వచ్చినాం. నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది పైన అయితే. ఎంట్రీ టికెట్ కలిగిందా?
ఎంతనే? తీసుకో అని.
కిందనైతే గట్టిగా తాకింది బండికి. ఈ అద్దం చూసినప్పుడు అలా తిక్కలైతుంది. పాత ముసలోడు మీడిసులుగినట్టు ఊగుతుంది. ఇది తీసి పడేస్తా ఇప్పుడు కొద్దిగా. అయ్యి బండిలో టూల్ కూడా ఉందో లేదో, మొన్ననే వాషింగ్కి ఇచ్చినప్పుడు తీసినట్టు గుర్తు.
ఇక్కడనైతే ఎవరు లేనట్టున్నారు, పైన కొని అయితే చూద్దాం ఎక్కడ ఉంటారు అనుకుంటా. ఈ రోడ్ కూడా మస్తు క్రేజీ ఉంది. ఇదే నాంపల్లి నేను చెప్పిన ఫామ్ ఇదే. ఫామ్ లోపల అయితే వెళ్ళాలా. ఇక్కడ అయితే ఆగుదాం. ఫామ్ ఇట్లా కనిపిస్తుంది అనుకుంటా మీకు ఆల్రెడీ. ఇదే పైనకి వెళ్తేనేమో నరసింహస్వామి గుడి ఉంటుంది. కిందికి అయితే వెళ్ళిపోతున్నాం. ఇక్కడ కూడా కొద్దిసేపు అటు ఇటు అయితే తిరిగేసి అంతే ఏం లేదని చెప్పేసి అయితే వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు లంచ్ అయితే అయిపోయింది, పోతున్నాం. మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అట్లనే లైక్ షేర్ కామెంట్ కూడా వేయండి. Thanks for watching. మళ్ళీ వీడియోలను అయితే మళ్ళీ కలుద్దాం.